కేంద్ర ప్రభుత్వం రైతుల పంటలు కొనుగోలు కోసం తెచ్చిన నిబంధనలు సడలింపును ఇవ్వాలి, లేదంటే పంజాబ్, హర్యానా తరహా రైతు ఉద్యమాలు తప్పవని ఆదిలాబాద్ జిల్లా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ భూపల్లి శ్రీధర్ అన్నారు. ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర్లో మండలం కాంగ్రెస్ కమిటీ నూతన కార్యాలయంలో ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై ఆయన మాట్లాడారు. జిల్లా రైతులకు అకాల వర్షం వల్ల తీవ్రమైన పంట నష్టం జరిగితే మరోవైపు పంటల కొనుగోలు కోసం కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో పనిచేస్తున్నటువంటి సిసిఐ, ఎఫ్సిఐ లాంటి సంస్థలు రైతుల పంటలను అమ్మకాలు చేయాలంటే ఈ కిసాన్ యాప్ ద్వారా స్లాట్ బుక్ చేయాలని నిబంధన పెట్టారని, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా రైతాంగానికి అనేకమైన సాంకేతిక సమస్యలతో వారు స్లాబ్ బుకింగ్ చేసుకోలేకపోతున్నారు అని, ఇది ఒక అనాలోచితమైన నిర్ణయమని, ఇలాంటి నిర్ణయాల వల్ల జిల్లా రైతాంగం నడ్డి విరిచినట్టయిందని మండిపడ్డారు. గతంలో పంటలు కొనుగోలు చేసేందుకు ఎటువంటి నిబంధనలు లేవని, ఇవి పెద్ద పెద్ద వ్యాపారాలకు ఉండని నిబంధనలు అన్నం పెట్టే రైతులకు ఎందుకు అని సిసిఐ, ఎఫ్సిఐలో ఈ కాపా స్లాట్ బుకింగ్ నిబంధనలు తొలగించి పంటలు కొనుగోలు చేయాలని, లేదంటే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి బీజేపీ ఎమ్మెల్యేలను నియోజకవర్గంలో తిరగకుండా అడుగడుగునా అడ్డుకుంటామని, జిల్లా వ్యాప్తంగా రైతు ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఆదిలాబాద్ జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున బీజేపీ ఎమ్మెల్యేలను జిల్లా Congress committee working president Bhupalli Sridhar హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గుడిహత్నూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షులు మల్యాల కరుణాకర్, మండల కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి పవర్ రాజు, మండల కాంగ్రెస్ కమిటీ కోశాధికారి గేడెం రామారావు పటేల్, ఎస్సీసెల్ మండల అధ్యక్షులు దుబ్బాక నరేష్, మండల కాంగ్రెస్ కమిటీ కార్యదర్శి కాగ్టే రాజు తదితరులు పాల్గొన్నారు.
సిసిఐ, ఎఫ్సిఐ లాంటి సంస్థల్ని ప్రోత్సహించి రైతుల పట్ల వివక్ష చూపిస్తూ ఉంది. మరి రాష్ట్ర రైతాంగం ఆలోచించాలి. బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి రైతులపై చేస్తున్నటువంటి ఆగడాలను మరి గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మరి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మొత్తం ఏజెన్సీ ప్రాంతం, దాదాపు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఏ ఒక్క రైతుకు కూడా మరి పత్తి పంటలు అమ్ముకోవాలంటే స్లాట్ బుకింగ్ చేసే అవగాహన, కనీస అవగాహన లేదు. మరి కనీస అవగాహన లేనటువంటి రైతులు పంటలను ఏ విధంగా అమ్ముకోవాలి అనేది ఈరోజు ప్రశ్నార్థకం.
ప్రశ్నలు ఏవైతే పంటలు అమ్ముకోవాలంటే మరి సిసిఐ, ఎఫ్సిఐ వంటి సంస్థలు తీసుకొచ్చినటువంటి స్లాట్ బుకింగ్ చేయాలి. మరి చేయాలంటే దానిపైన అవగాహన కావాలి. కాబట్టి ఈ ఒక్క ఏవైతే సిసిఐ, ఎఫ్సిఐ తీసుకొచ్చినటువంటి నిబంధనల్ని సడలించి గతంలో ఏ విధంగా పంటలు కొనుగోలు అమ్మకాలు చేసిండ్రో అదేవిధంగా ఈరోజు మరి Telangana రాష్ట్ర వ్యాప్తంగా పంటలు కొనుగోలు చేయాలని చెప్పేసి మరి ఆదిలాబాద్ జిల్లా కాంగ్రెస్ కమిటీ మరి డిమాండ్ చేస్తూ ఉంది. లేకుంటే రాబోయే రోజుల్లో మరి మిమ్మల్ని రైతాంగం రోడ్డు మీదకి వచ్చి మరి కేంద్ర ప్రభుత్వంపై నిరసనలు తెలిపే రోజులు దగ్గరలోనే పడ్డాయి. పంజాబ్, హర్యానా రాష్ట్రంలో గతంలో ఏవైతే మరి రైతు చట్టాలపైన మరి రైతు నల్ల చట్టాలపైనటువంటి ఎలాంటి ఆందోళన చేసినామో అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఇటువంటి నిబంధనలపై మెడలు వంచి మరి తీర్చుకుంటామని చెప్పేసి ఈ విధంగా తెలియజేస్తూ మరి రాష్ట్ర రైతాంగాన్ని కావాలని Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు ప్రజాపక్షం అయినటువంటి ప్రజా పరిపాలన ఇందిరమ్మ సంక్షేమ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేయడానికే ఈరోజు బీజేపీ కంకణం కట్టుకుంటా ఉన్నది. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా 8 మంది ఎమ్మెల్యేలు ఎంపీలు గెలిచినటువంటి బీజేపీ ప్రభుత్వం మరి కేంద్రం వద్ద మోకరిల్లి వారి మరి ఎటువంటి రైతుల పక్షాన ఉండకుండా కేవలం అధికారాన్ని అనుభవిస్తూ ఉన్నారని తెలియజేస్తూ మాయ మాటలు కపట మాటలు చెప్పి అధికారం రావడానికి చూస్తూ ఉన్నారు. కాబట్టి రైతులు ప్రతి ఒక్కటి గమనించాలని చెప్పేసి తెలియజేస్తూ రాష్ట్ర రైతాంగానికి, ఆదిలాబాద్ జిల్లా రైతాంగానికి నమస్కారం తెలియజేస్తూ ఉన్నాం.